శృంగార వైరస్ పదకొండవ భాగం. ప్రమీల తల్లిదండ్రులు అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, అమ్మాయికి తగిన మొగుడు అనుకున్నారు. చదువు లేకపోయినా కానీ ఏదో ఒక విధంగా బిడ్డనైతే పోషిస్తాడు కదా అన్న ఆలోచన. అబ్బాయి అందాన్ని చూసి పెళ్లి చేశారు. శరత్కి ప్రమీల బాగా చదువుకుంది, చక్కగా ఉంది అన్నీ అని పెళ్లి చూపుల్లో చూసి చాలా ఆనందించాడు. ప్రమీల కూడా శరత్ అందంగా ఉన్నాడు, హైటు, పర్సనాలిటీ ఒక సినిమా హీరోని తలపిస్తుంటే తల్లిదండ్రులకు తెలియదా తాను ఎంత చదువుకుంది, అంతకు మించిన వాడినే తెస్తారు అనుకుని పిచ్చిగా నమ్మేసింది. అలా శరత్ శరత్తో తాళి కట్టించుకుని భార్యగా అతని జీవితంలోకి వెళ్ళాక మొదటి రాత్రి రోజు ప్రమీలను అందంగా ముస్తాబు చేశారు. పాల గ్లాసు ఇచ్చి శోభనం గదిలోకి పంపించారు. ప్రతి ఆడపిల్లకి ఆ రోజు సిగ్గు బిడియాలతో పాటు భయం అనేది సహజం. అలా పాలు తీసుకొని గదిలోకి అడుగుపెట్టాక శరత్ ప్రమీలాని చేరి తన చేతిలో పాల గ్లాసు తీసుకొని తాను కొంత తాగి ప్రమీలాకు తాపుతూ, ఇవన్నీ ఫార్మాలిటీస్కే కానీ ఈ రోజుల్లో మొదటి రాత్రి ఎవరికీ అది మొదటి రాత్రి కాదనుకుంటా అన్నాడు. ప్రమీల తాగిన పాలు పొరబోయి బయటికి వస్తూ, అదేంటండి అలా అంటున్నారు, అంటే మీకు మొదటి రాత్రి కాదా అన్నది. శరత్ తడబడుతూ, అలా అని కాదు, నువ్వు చాలా చదువుకున్నావు కదా, ఇప్పటి వరకు ప్రేమలు బాయ్ ఫ్రెండ్స్ కామన్ కదా, అలా అన్నాను అన్నాడు. ప్రమీల ఎవరిని ప్రేమించలేదు, ఆమెకు ఏ బాయ్ ఫ్రెండు లేడు. చదువుకోవాలి అని ఆమెకు అనిపించి అదే గోల్గా పెట్టుకుంది, సాధించింది. కానీ శరత్ అలా అంటుంటే సొసైటీ అలానే తగలబడింది అని తన మనస్సుకు సమాధానం చెప్పుకొని, నాకు ప్రేమ లేదు, బాయ్ ఫ్రెండ్ అంతకంటే లేరు, నాన్నని ఆడపిల్లకి అంత చదువు అవసరం లేదు అని అందరూ అంటుంటే తన శక్తికి మించి నన్ను చదివిస్తుంటే అది మాత్రమే నా మనసుకు చేరింది, అందుకే పట్టుదలతో చదువుకున్నాను, మీరంటున్నాయి నాకైతే ఏమీ తెలియదు అన్నది. శరత్ ప్రమీలాను చుట్టేస్తా ప్రమీల మెడపై తడిముద్దులు అద్దుతుంటే ఆమె బిగుసుకుపోతుంటే శరత్ మనసులో నీకు మొదటి రాత్ర ఇంతకు ముందే అంతా అయిపోయిందా, ఈ రాత్రితో తెలుస్తుంది అని మనసులో అనుకొని, అందమైన అమ్మాయి, తనకంటే చాలా చదువుకున్న అమ్మాయిని శరత్కిచ్చి తల్లిదండ్రులు పెళ్లి చేశారు అంటే ప్రమీలకు అన్నీ అయిపోయాయి, ఏదో ఎవడో ఒకడు పెళ్లి చేయాలి అని శరత్ని కట్టబెట్టారు అనేది అతని ఫీలింగ్. ప్రమీలకి అన్నీ అయిపోయినా కానీ ఆమెను చూసిన క్షణం అతనికి భార్యగా కావాలనిపించింది. ఒకవేళ శరత్ ఫైనాన్షియల్గా సెట్ అవ్వకపోయినా ఆమె చదువు వారి జీవితాలకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచన, అందమైన అమ్మాయి అన్న ఆలోచనతో శరత్ ప్రమీలను పెళ్లి చేసుకున్నాడు.
తెల్లని చీరలో బిగుతైన అందాలతో ప్రమీల శరీర భాగాలు శరత్ కి ఆహ్వానం పలుకుతుంటే గతం నాకు తెలియదు, భవిష్యత్తులో ఈ అందాలు నాయి అనుకుని ఆస్వాదిస్తున్నాడు. శరత్ పది కష్టంగా పాసయ్యాడు. ఇంటర్ కి వచ్చేవరకే అతని అందానికి అమ్మాయిలు ఆరాటపడుతుంటే అక్కడ కొద్దిగా చదువు అటకెక్కింది. రెండు సంవత్సరాలు చదవాల్సింది మూడు సంవత్సరాలు పట్టింది. శరత్ కూడా కోరి అమ్మాయిల మీద పడుతుంటే ఎలా కాదంటాడు అంటూ తన బ్యాచిలర్ లైఫ్ కి ఎప్పుడో చరమగీతం పాడాడు. కోరి వచ్చిన అమ్మాయిని కాదనలేదు, వేరే ఎవరిని బలవంత పెట్టలేదు. అతని అందానికి పడిపోయిన వాళ్ళని అనుభవించి ఆస్వాదించి అతని వైరస్ వేడిని చల్లార్చుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలో అర్థం కాక ఆ చదువుకి పెద్ద ఉద్యోగాలంటూ రావు, ఏదైనా ప్రైవేట్గా చేసుకుందాము అంటే ఆ చదువు పనికిరాదు. అలా సాగిపోతున్న అతనికి అతని మైండ్ సెట్కి పోలీస్ అవ్వాలి అన్న కోరిక. ఆ చదువుకి అందులో మామూలుగా కానిస్టేబుల్ అయినా గవర్నమెంట్ ఉద్యోగం అదే గోల్ పెట్టుకున్నాడు. శరత్ హైటు పర్సనాలిటీకి చక్కగా సెట్ అవుతాడు. అలా ఏదో ఎన్నో ప్రయత్నాల తర్వాత ప్రమీలతో పెళ్ళి అనగానే అతను కానిస్టేబుల్గా అన్నిట్లో సెలెక్ట్ అయ్యాడు. ఇంకొక టర్మ్లో ఉంది, అందులో కూడా వస్తే అతని జాబ్ కన్ఫర్మ్. దానికి కొంత మనీ పెట్టాలి, ఆ మనీ ప్రమీల తల్లిదండ్రులు పెడతారు అని శరత్కి ప్రమీల తన జీవితంలోకి వస్తుంటే అదృష్టం పట్టినట్టుగా ఫీల్ అయ్యాడు. ప్రమీలని శరత్ చేతులు తన అందాలను ఒకటి ఒకటిగా సొంతం చేసుకుంటుంటే తొలి అనుభవంలోని మాధుర్యం, వయసు తెచ్చిన వేడి, అందమైన మొగుడు, తన అందాలు మొత్తం తన భర్తకే దాసోహం అంటూ ప్రమీల శరత్కి అనుకూలంగా మారుతుంది. శరత్ తనకున్న అనుభవాన్ని రంగరించి ప్రమీలకి చూపించడానికి సిద్ధపడిపోయాడు. ప్రమీలను బెడ్పై కూర్చోబెట్టి శరత్ ప్రమీలతో, ప్రమీ, ఇన్ని రోజులు నా లైఫ్ శూన్యంగా ఉంది. అసలు నా పయనం ఎటో తెలియని పిచ్చిలో ఉన్న నాకు నిన్ను చూడటమే అదృష్టంగా తోచింది. నిన్ను చూస్తుంటే నా జీవితం అందంగా కనపడుతుంది. మన ఎంగేజ్మెంట్ అయ్యి టైంలో నువ్వు నాలో సగమైన టైం. నాకు ఒక government job ninety nine percent వచ్చినట్టే. కొత్తగా నీతో దాంపత్య జీవితం, బ్రతకటానికి నాకు ఇష్టమైన ఉద్యోగం అన్నీ నీతోటే వచ్చాయి అని ఆమె చేతులను ఇష్టంగా ముద్దు పెట్టుకున్నాడు. ప్రమీలకి గవర్నమెంట్ జాబ్ అంటే ఏ జాబ్ ఏమిటి అర్థం కాలేదు. శరత్ నోటి నుంచి ఆమెకు అదృష్టంగా భావిస్తున్నాను అంటే ఒక ఆడపిల్లకి అంతకంటే ఏమి కావాలి అని వెంటనే శరత్ని ఇష్టంగా కౌగిలించుకుంది. శరత్ ప్రమీలను అలానే బెడ్పై పడుకోబెట్టి ఆమెపై చేరి పెదవులతో ఆమె తనువుకి ముద్దుల వర్షం కురిపిస్తూ ప్రమీల తనువుకి పులకింతలు రేపుతూ ఆ తీయని అలజడికి ప్రమీల శరత్ని ఆమె రెండు చేతులతో బిగించేసింది. తనలోని తీయని తనలోకి తీయగా ఆహ్వానం పలుకుతుంటే శరత్ ఆమె వంటిపై వలువలు ఒకటి ఒకటిగా తీసేస్తూ తన అందాలను సొంతం చేసుకుంటూ అతనిపై బరువుగా ఉన్న అతని వస్త్రాలు పక్కకు పెడుతూ ఇరుదేహాల రాపిడిలో అగ్గి ఆరని మంటగా ప్రబలిల్లుతుంటే ఆ వేడిలో నుంచి పుట్టే చిరుచెమటలకు చిరుగాలి చల్లగా తగులుతుంటే సృష్టి కార్యానికి శ్రీకారం చుట్టి శరత్ నేను సిద్ధము, నువ్వు సిద్ధమా అని కనులతో అడుగగా ప్రమీల గుండెపై చిరుచెమటలకు అతికిన పసుపుతాడు గుండె మీద కొంటెగా అల్లరి చేస్తున్న శరత్ కనులకు సమాధానంగా శరత్ తలను తన గుండెల్లో పొదువుకుంది. వెన్నెలమ్మ మబ్బుల చాటుకు సిగ్గుతో వెళ్ళగా చందమామయ్య తొంగి తొంగి చూస్తున్నాడు. విరహాల వేడి సయ్యాటలో తియ్యని పిలుపుల సంగీతంలో ఆమె దేహము పూలపాన్పు అయినది. అతని మన్మథ బాణాలకు పూలు నలిగి సొక్కి సొమ్మసిల్లి తియ్యని బాధతో సువాసన భరితమైన పరిమళాలను విందులో ప్రమీలలోకి చేరిన భరత్కి శరత్కి ప్రమీల పెట్టిన కేకకు శరత్ ఉలిక్కిపాటుగా ఆమె పెదవులు అందుకున్నాడు. ప్రమీలకు తియ్యని తలపుతో కూడిన తనువుకి బాధను ఇస్తూ తాను తగ్గలేక వెనుతిరగలేక అతని భారాన్ని ఆమెపై చూపక తప్పలేదు శరత్. అప్పుడు అర్థమైంది ప్రమీలకు మొదటిసారి అని. శరత్కి ఆనందంతో కూడిన ఆవేశం మొదలైంది. తాను తగ్గాలి అన్నా అతని తనువు చెలరేగుతున్న వైరస్ తగ్గనివ్వటం లేదు. ఆమె దేహానికి పెదవులతో మునిపంటి గా మునిపంటితో తియ్యని గాయాలు చేస్తుంటే ప్రమీల చేతులు బిగిసి తనకు తెలియకుండానే శరత్కు కూడా గోటి గుర్తులు చేరవేసింది. అతని అనుభవాన్ని మొత్తం ఆమెపై చూపాడు. అలా ఆ రోజు రాత్రి శరత్కి అంతులేని ఆనందాన్ని ఇచ్చింది. ప్రమీలకి తియ్యని వేదనతో కూడిన బాధను ఇచ్చింది. శరత్ భర్త కనుక తనను తాను అప్పజెప్పక తప్పలేదు. అలా తాళిబంధంతో ఒకటైన ఆ జంటకి ఈ వైరస్ సృష్టించిన ఒక ప్రకంపనం. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మోటివేట్ లేకుండా ఏ కథ రాయటానికి మనసు లగ్నం కావటం లేదు.